మా బలగం సినిమాకి వంద కోట్లు రాకపోయినా వంద అవార్డులు మాత్రం వచ్చాయి. గత ఏడాది కమేడియన్ వేణు మెగాఫోన్ పట్టి దిల్ రాజు బ్యానర్లో చిత్రీకరించిన balagam చిత్రం ఎంతటి ఘన విజయం సాధించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇదిలా ఉంటే ఇటీవల ఈ చిత్రం రెండు వేల ఇరవై నాలుగు filmfare awards లో మొత్తం ఎనిమిది కేటగిరీస్ లో నామినేషన్ సంపాదించినట్లు ఆ చిత్ర నిర్మాత ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. దీంతో మరికొన్ని అవార్డ్స్ సినిమాను వరించబోతున్నాయని అర్థమవుతుంది. ఇప్పటికే ఈ సినిమాకు అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డ్స్ రావటం జరిగింది. ఇలా ఈ balagam సినిమాకు ఇప్పటిదాకా వందకు పైగా అవార్డ్స్ వచ్చాయని పలు సందర్భాల్లో దిల్ రాజు స్వయంగా వెల్లడించారు. దీంతో ఈ ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా ప్రకటించేశాక balagam చిత్ర యూనిట్ త్వరలోనే వంద అవార్డ్స్ ప్రదర్శన పేరిట ఓ కార్యక్రమం ఏర్పాటు చేసే దిశగా ఆలోచన చేస్తున్నట్టు ఇండస్ట్రీలో చర్చ నడుస్తోంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.